అతడు తన స్వంత గొర్రెలన్నిటినీ వెలుపలికి నడిపించును యోహాను స్వార్త పదవాధ్యాయం నాలుగవ వచనం ఆయన ఈ పని చాలా ఇష్టంగా చేస్తున్నాడు అనుకుంటాను ఆయన గొర్రెలమైన మనకి ఇది కష్టాలు తెచ్చిపెట్టే విషయమే కానీ ఇది జరగక తప్పదు మనం నిజంగా వర్ధిల్లాలంటే సంతోషంగా సౌకర్యంగా గొర్రెల దొడ్డిలోనే ఎప్పుడూ ఉండిపోవడం తగదు దొడ్డి ఖాళీ అయిపోవాలి గొర్రెలు కొండ చర్యల్లో తిరగాలి వాళ్ళు పంటను ఉంచడానికి వెనుకాడకూడదు వెనుకాడితే పండిన పంట పాడైపోతుంది నిరుత్సాహపడవద్దు ఆయన నిన్ను బయటికి పంపిస్తుంటే లోపలే ఉంటాననడం మంచిది కాదు ప్రేమించి ఆయన చెయ్యి మనల్ని బయటికి తోలుతుందంటే అది మన మంచికే ఆయన నామం పేరిట పచ్చిక బయళ్లలోకి సెలయిల ఒడ్డుకి పర్వత శిఖరాలపైకి వెళ్దాం రండి మీకు ముందుగా ఆయన నడుస్తాడు మన కోసం ఏ ఆపద కాచుకుని ఉందో అది ముందు ఆయన కంటపడుతుంది విశ్వాసం గల హృదయానికి ముందు దారి తీస్తూ వెళ్తున్న ప్రభువు ఎప్పుడూ కనిపిస్తూ ఉంటాడు కానీ అలా ఆయన మన ముందు లేనప్పుడు వెళ్ళడం ప్రమాదకరం నిన్ను వెళ్ళమని ఆయన ఆదేశించే అనుభవాలన్నింటిలోనికి ఆయన ముందుగానే వెళ్ళి ఉన్నాడని నీవు గుర్తు చేసుకుని ధైర్యం తెచ్చుకోవాలి నీ పాదాలకు ఆ దారులు నీవు భరించలేనంత బాధ కలిగిస్తాయనుకుంటే ఆయన నిన్ను వెళ్ళమని చెప్పడు ఎప్పుడో భవిష్యత్తులో ఏమవుతుందో అని ఆందోళన చెందకపోవడం తరువాత అడుగు ఎక్కడ వేయాలని కంగారు పడకపోవడం దారిని మనమే నిర్ణయించుకోవాలని తాపత్రయం లేకపోవడం రాబోయే కాలంలో మనం వహించబోయే బాధ్యత గురించిన చింత లేకపోవడం ఇవన్నీ ధన్యకరమైన జీవితానికి ఉండే లక్షణాలు అలాంటి గొర్రె తన కాపరి వెనుక ఒక్కొక్క అడుగు వేస్తూ సాగిపోతుంది రేపేం జరుగుతుందో తెలియదు బ్రతుకుబాటలో కాలేదు నా నేత్రాలు గమ్యాన్ని ఇంకా చూడలేదు నా ముందు ఆయన నడుస్తున్నాడు అందుకు మాత్రం సందేహం లేదు ప్రమాదాలు వస్తున్నాయి భయాలు ఎదురవుతున్నాయి జీవితంలో ఏం రాసిపెట్టి ఉందోనని మనసులో ఉనకు పుట్టుకొస్తున్నది కానీ నేనైనా వాణ్ణి నా దారి ఏదైనా నా ముందు ఆయన వెళ్తున్నాడు జీవితంలో ఇక ఆనందాలేమీ లేవంటూ సందేహాలు మదిలో నీడలు పరుస్తున్నాయి ఆయన వాక్కు తప్ప నన్ను బలపరిచేది ఏది ఆయన్ని వెంబడిస్తున్నానన్న దానికంటే ధన్యకరమైన నిశ్చేతి ఏది నా ముందుగా ఆయన వెళ్తున్నాడు దీని మీదే నా మనసును నిలుపుకున్నాను నా రక్షణకు అభయం ఇదే నాకు ముందుగా ఆయన వెళుతున్నాడు ఇక నాకంతా క్షేమమే కాపర్లు ఎప్పుడు గొర్రెల మందకి ముందుగానే నడుస్తారు ఏదైనా మంద మీద దాడి చేయాలనుకుంటే ముందు కాపర్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది మనకు దేవుడే ముందుగా నడుస్తున్నాడు మనకి రాబోయే రేపులో దేవుడు ఇప్పుడే ఉన్నాడు ఆ రేపు గురించే మనుషులంతా దిగులు పెట్టుకునేది కానీ దేవుడు మనకంటే ముందుగా అక్కడికి వెళ్ళాడు ఆ రేపు ముందు ఆయన్ని దాటుకోగలిగితేనే మన మీదకి రాగలిగేది దేవుడు ప్రతి రేపటిలో ఉన్నాడు నేను ఈరోజు కోసమే బ్రతుకుతాను దారిలో ఉషోదయం నడిపింపు తప్పకుండా దొరుకుతుందన్న తపనతో ప్రతి బలహీనతని భరించే సత్తువ ప్రతి దుఃఖాన్ని గెలిచేందుకు నిబ్బరం వర్షించిన తరువాత హర్షించే సూర్యరశ్మి ఆయనిస్తాడన్న నిత్య నిరీక్షణతో ఈరోజు కోసమే బ్రతుకుతాను